హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి కూల్ కూల్ రెసిపీ తోటి మేము ముందుకు వచ్చాను. ఈరోజు మా ఫుడ్ కోర్ట్లో ఫలూడా ఎలా తయారు చేస్తాము అనేది చూపిస్తున్నాను. ఫలూడా తయారు చేసేది సునీలు. సునీల్ అయితే ఫలూడా చాలా బాగా చేస్తాడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వర్షాలు తక్కువ పడుతున్నాయి, ఎండలు అయితే కొంచెం ఎక్కువ కొడుతున్నాయి కదా. మరి ఈ వేడి వేడిలో కూల్ కూల్గా ఫలూడా తింటే బాడీ కూడా కొంచెం కూల్ కూల్గా ఉంటుంది కదా. నాతో పాటు మీరందరూ మా ఫుడ్ కోర్ట్కి వచ్చేసేయండి తొందరగా. ముందుగా అయితే ఒక గ్లాసులో మూడు స్పూన్లు కస్టర్డ్ వేసుకోవాలి. కస్టర్డ్ అయితే మేము ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాము, ఎందుకంటే కస్టమర్స్ వస్తుంటారు కాబట్టి. ఒక స్పూను వెనీలా ఐస్ క్రీమ్ వేసుకున్నాము, ఒక స్పూను సేమియా వేసుకున్నాము, మూడు స్పూన్ల సబ్జా గింజలు వేసుకున్నాము. ముందే నానబెట్టుకొని పెట్టుకుంటాము. ఇప్పుడు ఒక స్పూన్ అన్ని ఫ్రూటీ ఫ్రూటీ వేసుకున్నాము. ఇప్పుడు జెల్లీ వేసుకున్నాము. చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని తింటే అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మా సునీల్ అయితే చాలా బాగా టేస్టీగా కూడా చేస్తాడు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, వేసుకొని మొత్తము ఒక స్పూన్ తోటి కలుపుకోవాలి. ఇలా అప్పటికప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా భలే టేస్టీగా ఉంటుంది కదండి. సింపుల్గా ఒక్క పది నిమిషాలల్లో అయితే ఫలూడా అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ వెనీలా ఐస్ క్రీమ్ ఒక స్పూన్ వేసుకొని, మళ్ళీ ఫ్రూటీ ఫ్రూటీ వేసుకొని ఒక్క స్పూన్ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, పది నిమిషాలల్లా చేసుకొని ఫలూడా మా సునీల్ అయితే ఏ విధంగా చేశారో చూసారు కదా. మీరందరు ఎక్కడున్నా సరే కానీ ఫుడ్ కోర్ట్కి వచ్చేసి ఒక్కసారి మీరు ఈ ఫలూడా అయితే టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీ తోటి అయితే చేస్తున్నాము ఫలూడా అయితే. వీడియో నచ్చితే మాత్రము లైక్ కొట్టడం మర్చిపోకండి. ఓన్లీ ఫలూడా మాత్రం కాస్ట్ వచ్చేసి యాభై రూపాయలు మాత్రమే. చూసారు కదండి ఎంత బాగుందో. వీడియో నచ్చితే మాత్రం లైక్.